Praise the lord. యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ నా శుభాభివందనములు. ఈరోజు మనం ఒక చిన్న స్టోరీని చూసుకుందాం. దిక్కులేని వాడని, ఎర్రగా బుర్రగా ఉన్నాడని చేరదీసి ఇంట్లో చేర్చుకొని నా ఇంటి మీద పెత్తనం ఇస్తే ఇంతటి దారుణానికి ఒడిగడతాడా? నేను ఇంటిలో లేని సమయం చూసి నా భార్యనే చెరపబోతాడా? చీచి పాపాత్ముడు, ఇటువంటి వాడు మనుషుల మధ్య ఉండకూడదు, తగిన శిక్ష పడాల్సిందే. ఫలితం ఆ కుర్రాడికి కఠిన కారాగార శిక్ష. ఆ జైల్లో ప్రతి ఒక్కరూ, అరే చూడ్డానికి హీరోలా ఉన్నావు, ఇదేం పాపిష్టి పని, నిన్ను చేరదీసి కడుపు నిండా భోజనం పెట్టిన నీ యజమాని భార్యను పాడు చేయడానికి నీకు మనసు ఎలా వచ్చింది, నువ్వు ఓ మనిషివేనా అని ఆ కుర్రాడిని నిర్దాక్షిణ్యంగా నిలదీసి నిందించి ఉండవచ్చు. ఆ నిందలకు అపనిందలకు ఆ కుర్రాడు మౌనమే సమాధానం. సంజాయిషి ఇచ్చుకోవడానికి తను ఏ పాపం చేయలేదని నిరూపించుకోవడానికి ప్రయత్నం చేయలేదు. తనకు తెలిసిందల్లా ఒకటే, తను ఏ పాపం చేయలేదు. రెండవదిగా అతనికి యెహోవా తోడుగా ఉన్నాడు. కొన్నాళ్ళు ఆ శిక్ష భరించాక అవమానాలు సహించక తప్పలేదు. కానీ నిర్దాక్షిణ్యంగా తన బిడ్డలు నిందింపబడుతూ ఉంటే, శోధింపబడుతూ ఉంటే, శ్రమల పాలై అల్లాడిపోతూ ఉంటే చూస్తూ ఊరకుండేవాడు కాదు మన దేవుడు. నిర్ణయకాలం రానే వచ్చింది. ఫరో దగ్గర నుండి యోసేపునకు కబురు వచ్చింది. ఫరో వచ్చిన కలభావమును యోసేపు దేవుని సహాయంతో చక్కగా చెప్పటం, దాని ప్రతిఫలం యోసేపు అతి చిన్న వయసులోనే ఐగుప్తునకు ప్రధానమంత్రిగా నియమింపబడటం అంతా ఒక్క రోజులోనే జరిగిపోయింది. ప్రియ స్నేహితుడా, తోటి సేవకుడా, నిష్కారణముగా యోసేపు సొంత వారి చేత దూషింపబడ్డాడు, ద్వేషింపబడ్డాడు, పగటి కలలు కనేవాడని హేళన చేయబడ్డాడు, గోతిలో త్రోయబడ్డాడు, ఆఖరికి ఓ బానిసగా అమ్మబడ్డాడు. పోతీఫరు ఇంటిలో బహు నమ్మకంగా జీవిస్తూ ఉంటే పోతీఫరు భార్య యోసేపు మీద కన్ను వేసి మాటి మాటికి యోసేపును విసిగిస్తూ తనతో పాపం చేయమని బలవంతం చేసినప్పటికీ, అయ్యో ఇంతటి ఘోరమైన దుష్కార్యము నా దేవుని ఎదుట ఎలాగూ చేయగలను అని అక్కడ నుండి పారిపోగా తన కోరిక నెరవేరాలని పంతంతో పోతీఫరు భార్య యోసేపు మీద నిందలు వేసి చెరసాల పాలు చేసింది. కానీ గమనించాలి, యోసేపు గురించి ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎంతగా నిందించినా దేవుడు యోసేపును హెచ్చించడం మానలేదు, ప్రధానమంత్రిని చేయక మానలేదు. స్నేహితుడా, ఈరోజు నీ చుట్టూ ఉన్నవారు, నీ సంఘం వారు, సంఘ పెద్దలు, నీ ఇంటి వారు, నీ పొరుగింటి వారు, నిన్నటి వరకు బహు ఆప్యాయంగా ఉన్న స్నేహితులు నేడు నిన్ను నిష్కారణంగా నిందిస్తూ, నీ మీద చాడీలు చెప్తూ, నీ గురించి చెడుగా ప్రచారం చేస్తూ ఉంటే, అయ్యో నా సేవ ఏమైపోతుందో, నా జీవితం, నా సాక్ష్యం ఏమైపోతుందో అని భయంతో నువ్వు దేవుని సన్నిధిలో కన్నీరు మున్నీరు కావటం దేవుడు చూస్తూనే ఉన్నాడు. అధైర్యపడకు.
దేవునికి అన్నీ తెలుసు. వారు ఏదో అన్నారని చెప్పి వారి నిందలను బట్టి నేను దేవుడు తీర్పు తీర్చడు. బహుశా ఐగుప్తు దేశంలో యోసేపు గురించి విన్నవారంతా ఛీ అని ఉండవచ్చు. కానీ దేవుడు నీతో ఉంటే ఎవరు ఏమైనా అనుకోని, ఎంతగానైనా చెడుగా ప్రచారం చేయని, వారు ఏదో వాగారని, నిందించారని వారి మాటలు విని దేవుడు మనస్సు మార్చుకొనుటకు ఆయన నరుడు కాడు. ఐగుప్తులో యోసేపును గూర్చి ఎవరు ఏమి అనుకున్నా యోసేపుని దేవుడు హెచ్చింపక మానలేదు, ప్రధానమంత్రిని చేయక ఉండలేదు. ప్రపంచమంతా నీకు వ్యతిరేకమై నీకు విరుద్ధంగా మాట్లాడినా దేవుడు నీకు తోడుగా ఉంటే చాలు. నిన్ను ఎంతగా దీవించాలని, హెచ్చించాలని, వాడుకోవాలని ఆయన తలంచాడో అంతగా ఆయన హెచ్చిస్తాడు, దీవిస్తాడు, వాడుకుంటాడు. దాన్ని ఎవరూ ఆపలేరు. కనుక సాతాను మాటలకు, వాడి మనుషుల నిందలకు కృంగిపోక దేవుడు నీకు ఇచ్చిన పనిని, ఉద్యోగాన్ని, సేవను, నీ కుటుంబాన్ని నమ్మకంగా కొనసాగించు. దేవునికి మహిమపరచునుగాక. కొంచెం కాలం శ్రమ పొందిన మీదట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. 1 పేతురు 5వ అధ్యాయం 10వ వచనం. హల్లెలూయా. మీ అందరికీ శుభాభివందనములు. Praise the Lord.